Lucky, Lucky, school time అవుతుందిలే.
లేదు, కాసేపు అనుకుంటా.
లే లక్కీ, టైం అయింది, లే నాన్న, లే లే లే. వా, ఏంటి లక్కీ, నీ జుట్టు ఏంటి ఇంత పొడిగైంది?
నేను అన్నీ పెట్టుకుంటున్నా, అందుకోసమే జుట్టు ఇంత పెద్ద. నీకు కావాలంటే పెట్టుకో.
ఏం పెట్టుకుంటున్నావు? ఏం షాంపూ వాడుతున్నావు నువ్వు?
నెట్టి షాంపూ, ఇంకా సబ్బు,
బట్టల సబ్బు పెడుతున్నావా?
బట్ట షాంపూ, నెట్టి షాంపూ.
వావ్, నీ జుట్టు ఇంత చాలా పొడిగైంది అసలు నీది, భలే పొడిగైంది అసలు, చాలా బాగుంది నీది.
జుట్టు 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 నూనె.
నూనె పెడుతున్నావా? ఏం నూనె? దాని పామ్ ఆయిల్ నూనె పెడుతున్నావా?
పాయిల్.
అయ్యో, నాకు తెలియక ఇంత చూస్తున్నా అసలు. బాగు, నిలబడి లక్కీ, చూద్దాం అసలు ఎంత పొడిగైందో నీ జుట్టు. పడుకొని లేవడంతోనే మ్యాజిక్ లాగా అయిపోయింది. వావ్ వావ్, చాలా బాగుంది నీది. ముందుకు తిరుగు, చాలా బాగుంది జుట్టు. వావ్, సూపర్, అసలు ఎంత బాగుందో నీ జుట్టు అయితే అసలు.
మనకు ఫోటో ఇంచు,
ఫోటో తీసేసాను. వావ్, చాలా బాగుంది జుట్టు.
ఫోటో ఇంచు.
చి తీసేసా, చా తీసా, చాలా బాగుంది.
సరే, ఫోటో ఆ ఫోటోని దిగి దిగి Mummy mummy.
lucky Lucky, school time అవుతుంది, జుట్టు వేసుకుందురా, అల్లుతా.
సరే మమ్మీ,
సరే, జుట్టు వేసుకుంటావా, హెయిర్ లీవ్ చేసుకుంటావా?
నేను స్కూల్కి పోతా.
హెయిర్ లీవ్ చేసుకుని పోతావా? కాలేజీలో హెయిర్ లీవ్ చేసుకోవాలి, స్కూల్లో రిబ్బన్స్ వేసుకొని వెళ్ళాలిరా. మళ్ళీ లేకపోతే కటింగ్ చేపిస్తా నేను. నీ జుట్టు భలేగా పెరిగింది అసలు. అమ్మా,
చాలా కష్టపడి పెట్టుకున్నా నీకు, నేను అల్లుకోను.
కష్టపడి పెంచుకున్నావా? కష్టపడి ఏం కాదు, బట్టల సోప్కి ఇంత జుట్టు పెరిగిందమ్మా. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా బట్టల సోపును పామ్ ఆయిల్ పెట్టుకోండి, మీ జుట్టు కూడా ఇంత పొడుగు అవుతుంది. చాలా బాగుంది అసలు హెయిర్ అయితే, నాకైతే ఫుల్గా నచ్చింది. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఒకసారి చూడండి ఎంత పెద్దగా ఉందో.
మరి నువ్వు పెట్టుకోకపోతే చేయించుకో.
ఓకే, నేను కూడా ట్రై చేయాలి. అమ్మో, ఎంత మా లక్కీకి అసలు జుట్టు పెద్దగా ఉంటే అయితే చాలా ఇష్టంగా ఫుల్ ఓవర్ యాక్షన్ చేస్తుంది. చూడండి ఎట్లా చేస్తుందో, చాలా బాగుంది. ఓకే, స్కూల్కి వెళ్ళినప్పుడు రిబ్బన్స్ వేసుకొని వెళ్ళాలి మరి. హెయిర్ లీవ్ చేసుకుంటే మేడం నా రానివ్వదు లోనికి.
గట్టిగా మేడం చూడద్దు.
మేడంకి సూరేస్తావా? సరే, నీ హెయిర్ అయితే బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా అందరూ బట్టల సోపును పామ్ ఆయిల్ నూనె పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియోను ఒక లైక్ చేయండి.
అదే మీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకేనా ఫ్రెండ్స్? మా లక్కీని సపోర్ట్ చేస్తూ ఉండండి. Okay friends, bye bye
Bye bye school hall, bye school hall.
bye call. Okay, అక్కడ పెడితే అనిపిస్తుంది నీ జుట్టు భలేగా ఉంది, పో నచ్చేసింది నాకైతే పిచ్చి పిచ్చిగా. Okay bye.
మన కూడా
Okay, thank you.
Okay.